Good morning guys. ఇంకా ఈరోజు అయితే మార్నింగే లేసేసి అయితే రెడీ అయిపోయాను అనమాట. ఇదేంటి అని అంటే ఈరోజు ఇంత నాకైతే చాలా బాధగా ఉంది. ఇన్ని రోజులు మన వినాయకుడిని అయితే ఇంట్లో పెట్టుకున్నాం కదా, ఒక టూ డేస్ ఉంచుకున్నాము. సో ఈరోజు థర్డ్ డే. థర్డ్ డే రోజు అయితే మేము వినాయకుడిని అయితే తీస్తున్నాం అనమాట. చూడండి, నాకైతే చాలా సాడ్గా ఉంది ఇన్ని రోజులు ఉంచుకొని వినాయకుడిని పంపించాలి అని అంటే. మీకు ఎలా ఉంది? నాకైతే చాలా సాడ్గా ఉంది. ఇప్పుడు ఇదంతా బోచిపోతుంది అనమాట. మనం ఇంట్లో ఇంత నీట్గా చేసుకుంటాం కదా, ఇప్పుడైతే ఇదంతా బోచిపోతుంది కదా. ఇంత మంచిగా అన్నీ చేసుకున్నాము చూడండి. వినాయకుడు కూడా ఏడుస్తారు అంటారు కదా, నాకైతే నాకు ఏడుపు వస్తుంది వినాయకుడిని. ఇంత చిట్టి వినాయకుడిని అయితే మంచిగా పెట్టుకున్నాం మేము, కానీ ఇప్పుడు ఇంకా తీయాల్సి వస్తుంది. తీయాలి. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు మా డాడీ వస్తే తీసేస్తాం అనమాట. ఇంకా నిమజ్జనం చేయాలన్నమాట. నిమజ్జనం చేస్తే పోతుంది. నిమజ్జనం బ్లాగ్ కూడా ఇంకా ఫుల్ వీడియో చూస్తుండండి, బాగుంటుంది, నచ్చుతుంది.
ఇదైతే ఇంకా మార్నింగ్ పూజ అన్నమాట. పూజ అయితే ఇలా అయితే జరిగింది చూడండి. మార్నింగ్ మా అన్నయ్య అయితే చేస్తున్నాడు.
ఇప్పుడే ఇంక ఇక రెడీ అవుతున్నాం. ఇక మా డాడీ మా డాడీ కోసం ఇంతసేపు లేట్ అయింది. ఇప్పుడే ఇక రెడీ అయినాం. హాయ్ చెప్పు డాడీ, హాయ్ చెప్పు. పెట్టు, అందరికి పెట్టిగా కలశం మొగ్గిట్లే.
అయితే నాకు ఒక ఐడియా వచ్చింది నాకు ఒక ఐడియా వచ్చింది. ఇప్పుడు స్నానం చేసేటప్పుడు ఏం చేయాలంటే కుర్తాలు పెట్టాలి.
నెక్స్ట్ ఇక పూలదండలు.
ఒకటి
అగో అదే అంతే. జై.
ఇది
ఇదేగానే పూలదండ.
ఆగు, ఏది
వస్తలే
అది కట్టాలి.
ముడి
కట్టదా?
పసుపు కుంకుమ చల్లు.
చల్లిండు, అందరికీ చల్లిండు.
ఈమె గౌరమ్మ చల్లు.
చల్లిండు, ఇప్పటిదాకా చల్లిపించిన. ఎయ్ అందరికీ అక్షంతలు ప్రసాదం పెట్టు. అందులో అందులో అన్నిట్లలో కొంచెం కొంచెం పెట్టు. ఇక పులిహోర ఇంకొన్ని కూడా వెయ్యి, మంచిగానే వెయ్యి డాడీ, గంటతోనే వెయ్యి
ఎందుకు ఇట్లా చేస్తున్నావు అసలు నాకు అర్థం కాదు.
మంచిగా వెయ్యి, చాలే.
ఇది గడ్డ
మరి అన్నం గంటకు నువ్వు గంట పెట్టవా? ఇంకెయ్యి చాలు, మంచిగానే వెయ్యి. గుడాలు కూడా వెయ్యి,
అయ్యో అటు
ఇక
ఇంకో స్పూన్ వెయ్యి గుడాలు.
అయ్యో గంటలు ఎత్తు గంటలు తీసుకొని అన్నీ పెట్టమంటే మళ్ళీ గట్ల అట్లా
చాలు.
అంతే.
కొబ్బరికాయ
దీపం ముట్టియాలా?
అగ్గి అగ్గిపెట్టేతాను వెనకాల ఉంది చూడు అగ్గిపెట్ట.
ఏమనుకున్నా తెలుసా, బన్నీ అనుకున్నా.
ఎప్పుడంటే ఆహా అవును
అటే తిరిగి ఉండు, ఇటు లేడు.
జ్వరం వచ్చిందా?
ఉంది. పంచామృతం చేయలే. కట్టింది గణపతి బప్పా మోరియా.
బొమ్మలు ఏదో నేమ్స్
జై బోలో గణేష్ మహారాజ్ కి.
నేమ్స్ అక్క నేమ్స్ కూడా సైడ్.
పిన్నులే ఉండే గుండు పిన్నులు పెట్టుకోవాలి.
చూడు ఉన్నాయి ఉన్నాయి, గావు దాని మీద ఉన్నాయి.
గుండు పిన్నులు ఉన్నాయి మమ్మీ, గుండు పిన్నులు ఏడున్నాయి?
ఆడనే
నాకు చిన్న తనకాంచి ఐదు వరకు అద్దా
చేతికి తొందరగా
ఇంకా కొబ్బరికాయ కొబ్బరికాయ కొట్టి హారతి తీయాలి అంతే.
నీళ్ళు పట్టాలి.
అందులోనే పోయి వాట్
ఏం కాదు.
ఏ, నీకెందుకు అది?
నీళ్ళని కింద వేసినావా డాడీ?
అయ్యా, పిల్లు ఇచ్చిపోయింది.
నీకెందుకు ఇది దీనికి తాగాల?
మళ్ళీ
సరే ద అది ఆరతి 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 కర్పూరాలు బ్లాక్ కలర్ బాక్స్లా.
ఇటు సైడ్ ఆగు. ఇలా ఎట్లా చేయాలి అవి?
ఆరతి అదేంటి ప్లేట్ లేదా? అదే ప్లేటు.
బొట్టు ఇక్కడి బొట్టు గంధం ఇక్కడి. ఎందుకంత కష్టం?
జయ బోలో గణేష్ మహారాజ్ కి. నాకు వద్దు, డాడీ పెట్టినా
గంధం గంధం కూడా కట్టు. వద్దులే, గంధం ఉందిలే.
అయిపోయినట్టేగా. ఇక ఆరతి
అంటే ఆరతి
మంటి అగో ఆ దీపం దీపం నుంచి అంటి ఒక ఆరతి తీసుకోనా.
గంట పట్టుకోవాలా?
తిప్పు ఐదు సార్లు గంట ఎడితే నువ్వు తిప్పు, దేవుని తిప్పు ఐదు సార్లు తిప్పు.
తీసుకో, ఆడ తీసుకో మమ్మీ.
బండి తీసుకున్నావా?
ఇటు సైడ్ ఇలా
ఇటే ఇదైతే PART-1 అనమాట. మా డాడీకి అయితే పూజ అయితే రాదు, కానీ అందుకే చెప్తూనే ఉన్నాను పూజ చేయడం తెలియదని. సో ఇంకా పార్ట్ టూ కోసం అయితే వెయిట్ చేయండి.
దేవుడు కనబడతలేడు.
పార్ట్ టూలో ఫుల్ ఉంటుంది. ఎంజాయ్ చేస్తున్నాము, డ్యాన్సులు చేస్తున్నాము, వినాయకుడిని మంచిగా నిమజ్జనం అయితే చేస్తున్నాము.
అది కిచెన్.